ఇక్కడ మీకు 2 రకాలుగా యూజ్ అవుతుంది అనుకోవచ్చా? ఒక పక్కన ఏంటంటే మీ ఓన్ స్టూడియో అనేది బయట మీరు రన్ చేస్తూ ఉన్నారు. అట్ the same time ఇక్కడ కాస్ట్యూమ్ డిజైనర్గా మీరు మంచి సక్సెస్ఫుల్గా ఉన్నారు. సో మీ కింద ఆల్మోస్ట్ ఎంతమంది అసిస్టెంట్స్ ఉంటారు Pooja, when you are in shoot?
ఇప్పుడు Okay. So, costumers కూడా they work like an assistants, like help in all aspects అన్నట్టు. Like 8 depends on the project మళ్ళీ. సో, మాయసభ కానీ, రజాకార్‌కి కానీ we had like more than 8 people అన్నట్టు.
More than 8.
8.
Okay.
And ఇప్పుడు స్పాట్ బాయ్ కానీ, సెట్‌లో హెల్ప్ చేసే అబ్బాయి కానీ, లేడీ కానీ, డ్రేపింగ్ ఆర్టిస్ట్ కానీ, these are all like helpers. ప్రతి ఒక్క దాంట్లో ఇన్వాల్వ్‌మెంట్ ఉండే అన్నట్టు. It's not like నేను డ్రేపే చేస్తాను అనేది ఉండదన్నట్టు specification. They work in all categories.
So okay. ఒకవేళ అందరూ వెళ్తూ ఉంటారు. లైక్ అంటే ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఉంటారు.
అంతే. అవునవును.
ఓకే.
సపోర్ట్ ఉంటుంది.
బట్ ఆర్టిస్ట్‌లతో ఎలా ఉంటది? Because ఏంటంటే పాపం వాళ్ళు ఫుల్ టెన్షన్‌లో ఉంటారు. ఒక పక్క ఏంటంటే సీన్ చూసుకోవాలి and at the same time directors పిలుస్తూ ఉంటారు వాళ్ళని మధ్య మధ్యలో ఎక్స్‌ప్లెయిన్ చేయడానికి.
అవును.
అండ్ లేకపోతే అసిస్టెంట్ డైరెక్టర్స్ వీళ్ళ దగ్గరకు వస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అదే టైంలో మళ్ళీ మీరు ఈ కాస్ట్యూమ్ గురించి చెప్పాలి. ఒక్కోసారి సెట్ అవుతుంది, ఒక్కోసారి సెట్ అవ్వదు. కొన్నిసార్లు లుక్ టెస్ట్ ఓకే అయినా కానీ కొన్నిసార్లు సీన్‌లోకి వెళ్ళిన తర్వాత ఎక్కడొకక్కడ చిన్న డిస్టర్బెన్స్ ఉంటుంది. ఆ మేకప్ వల్ల కానీ ఏదైనా.
అవును. డెఫినెట్‌లీ. డెఫినెట్‌లీ.
సో ఆర్టిస్ట్‌లతో ఎలా ఉంటుంది? అంటే ఇది మాకు ఒక చిన్న డౌట్ ఉంటదన్నమాట. అసలు వీళ్ళు ఇంత కాస్ట్యూమ్స్ క్యారీ చేయాలి అంటే నాకు ఈ డౌట్ ఎప్పుడొచ్చిందంటే లైక్ అంటూ ఒక కొన్ని ఓల్డ్ మూవీస్ ఇప్పుడు భైరవ ద్వీపం ఇలాంటివి చూసినప్పుడు హీరోయిన్స్ ఫుల్ కాస్ట్యూమ్స్ వేసుకొని మొత్తం అంతా జ్యువెలరీ పెట్టుకుంటారు కదా, ఎలా వీళ్ళకి ఇరిటేషన్ రాదా అని చెప్పేసి వస్తుంది.
<chuckles>
మనం ఏంటంటే ఏదైనా ఒక మ్యారేజ్కి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా ఒక శారీ కట్టుకొని జ్యువెలరీ పెట్టుకుంటే ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళాసి అన్నీ తీద్దామా అన్నట్లు ఉంటుంది కదా. బట్ వాళ్ళు మార్నింగ్ నుంచి ప్యాకప్ అయిపోయే వరకు మొత్తం అంతా క్యారీ చేయాలి కదా, అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి?
ప్రతి ఒక్క ఆర్టిస్ట్‌కి ఇరిటేషన్ ఉంటుంది. Because morning నుంచి నైట్ వరకు అదే ఏసుకోవాలి కాబట్టి. బట్ they want like ఆ జోన్ వాళ్ళు చూస్ చేసుకున్నారు యాక్టింగ్ అనేది. సో, యాక్టింగ్ పైన ఇవన్నీ వాళ్ళకి ఏం అనిపియదని నా ఫీలింగ్.
ఓకే.
యాక్టింగ్ అనేది వాళ్ళకి చానా ఇంపార్టెంట్. క్రూషియల్ రోల్ కదా! So, they were like support చేస్తారు మాకింకా. ఇంకా లైక్ మేము హెల్ప్ చేస్తాం వాళ్ళకేదన్నా కావాలన్నా కూడా. కాస్ట్యూమ్స్ తరపున నుంచి అయితే సపోర్ట్ ఉంటుంది వాళ్ళకి ఎప్పుడైనా.
ఓకే.
వాళ్ళకి కంఫర్ట్‌గా ఉండడానికే మేము లోపల లైనింగ్ కానీ అలా ఇస్తాం. మంచి మంచి లైనింగ్స్ ఇస్తాము. సో, ఇరిటేటింగ్ ఉండకుండా చూసుకుంటాము.
ఈ డ్రెస్సెస్ అన్ని ఏం చేస్తారు మీరు? వన్స్ షూట్ అయిపోయిన తర్వాత ఏవైతే వీళ్ళ కోసం మీరు రెడీ చేసిన డ్రెస్సెస్ ఉంటాయి కదా, ఈ డ్రెస్సెస్ని ఏం చేస్తారు పూజ మీరు?
ప్రొడక్షన్ హౌస్కి వెళ్ళిపోతున్నాయి ఇవన్నీ. ఒక్కసారి షూట్ అయిపోయినాక ఇంకా ప్రొడక్షన్ హౌస్ వాళ్ళు నెక్స్ట్ మూవీస్కి వాడతారో లేకపోతే రెంట్ బేసిస్కి ఇస్తారో ఇంకా వాళ్ళ ఇష్టం.
ఓకే. వన్స్ ఇంకా డిజైన్ చేసి వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత మీకు ఇంకా డ్రెస్సెస్తో సంబంధం ఉండదా?
మాకు సంబంధం ఏమి ఉండదు.
ఓకే. అండ్ ఇలాంటి థీమే కావాలి మాకు, ఇలాంటి డ్రెస్ మాకు కావాలి అని చెప్పి ఎప్పుడైనా మీ స్టూడియోకి వచ్చి ఎవరైనా మీరు ఆ మూవీలో డిజైన్ చేశారు కదా, ఆ కైండ్ ఆఫ్ డ్రెస్ కావాలి అని చెప్పి ఎప్పుడైనా ఎవరైనా అడుగుతారా?
లేదు. లేదు లేదు లేదు.
ఓకే. కొంతమందికి ఏంటంటే వింటేజ్, I mean కొంతమందికి కొంచెం ఓల్డ్ టైప్ ఆఫ్ డ్రెస్సెస్ ఇష్టం ఉంటాయి. సమ్ కైండ్ ఆఫ్ రెట్రో థీమ్లో శారీస్ కానివ్వండి, ఇలాంటివన్నీ కావాలి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. సో మేబీ ఆ క్యూరియాసిటీ కొద్ది అడుగుతున్నాను నేను, ఎప్పుడైనా మీకు అలాంటి ఇన్సిడెంట్ జరిగిందా అని చెప్పేసి.
రెట్రో థీమ్స్ నేను చేశాను. Because events ఇప్పుడు మొత్తం అలానే అయిపోయినాయి కదా.
యాహ్!
ఇప్పుడు వెడ్డింగ్స్ కానీ ఇప్పుడు సంగీత్ అలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, రెట్రో థీమ్ బేస్డ్ అయిపోయింది మొత్తం.
హ్మ్.
సో అలా చేశాను నేను క్లయింట్స్కి, చాలా మందికే చేశాను.
హ్మ్. ఓకే.
Yeah, beach theme, retro theme, like floral theme,
హ్మ్.
అలా మల్టిపుల్ ఉంటున్నాయి.
హ్మ్.
సో అలా దాన్ని బట్టి చేసేస్తాను.
సూపర్. అండ్ కానిస్టేబుల్ కనకం దగ్గరకొద్దాం ఇప్పుడు. <laughs> వర్ష కానివ్వండి, సూపర్ అమేజింగ్ యాక్టర్స్ ఉన్నారు ఇందులో. లైక్ అంటే స్పెషల్‌గా చెప్పాలి అంటే శ్రీనివాస్ అవసరాల క్యారెక్టర్‌కి తన కాస్ట్యూమ్స్ కొంచెం డిఫరెంట్‌గా ఉంటాయి ఫస్ట్ నుంచి కూడా.
అవును.
అంటే తన క్యారెక్టర్ చేసిన పర్సన్ ఆ అబ్బాయి ఎవరైతే ఉన్నారో అతనివి కూడా చూడ్డానికి సింపుల్‌గా అనిపించినా కానీ కొంచెం కష్టమైన కాస్ట్యూమ్స్ అని చెప్పేసి కూడా ఈ మూవీలో మనం అనుకోవచ్చేమో కానిస్టేబుల్ కనకంకి. సో మీరు చెప్పండి, ఒక కానిస్టేబుల్ డ్రెస్ పక్కన పెట్టేసేస్తే మిగతా డ్రెస్సెస్ పరిస్థితి ఏంటి?
సో ఇప్పుడు వర్షాదే ఉంది కదా.
హ్మ్.
సో వర్షాది she is from middle class.
హ్మ్.
తను కష్టపడి ఒక కానిస్టేబుల్ అయింది.
హ్మ్.
And then Chandrika character, Kanakam character, Chandrika character అలా మాట్లాడుకుందాం.
yes. యెస్. హ్మ్.
సో చంద్రిక ఏంటంటే తను ఒక డాన్స్ నేర్చుకోవడానికి ఆ ఊరికి వస్తుంది.
హ్మ్.
ఒక వెరైటీ ఆఫ్ డాన్స్ నేర్చుకోవడానికి ఆ ఊరికి వస్తుంది.
హ్మ్. ఆ జాతరలో చేస్తారు కదా!
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
సో అది తను rich, she has an ayah who have to look after her.
హ్మ్.
ఆమె రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చింది. దీంట్లో మేమిద్దరికీ దుపటాస్, డ్రెస్ అలానే ఉండేసి అలానే ఉంచాలి. బట్ ఇక్కడ ఈమెకి చంద్రిక క్యారెక్టర్కి యాజ్ రిచ్ పర్సన్ చూపించడానికి కొంచెం కాటన్స్, సిల్క్స్ అలాంటి దుపటాస్, ట్రౌజర్స్, కుర్తాస్ అలా ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే కనకం చూసుకుంటే మీరు షిఫాన్, జార్జెట్, ట్రౌజర్స్, దుపటాస్ అలా ఇచ్చి కాటన్ కుర్తీస్ ఇచ్చాము.
హ్మ్.
అండ్ ఇంట్లో మీరు ఫస్ట్ ఓపెనింగ్ సీనే చూస్తే కనకంది నైటీ వేసుకుంటుంది తను.
అవును.
బాత్రూమ్ సీన్ ఉంటుంది అది.
హ్మ్.
So ready first day of
shoot కి రెడీ అవ్వడానికి ఆ పైన బల్లి కనిపించింది అని చెప్పేసి.
బల్లి కనిపించి అది ఉంటుంది కదా. So nightie. So అదే మీరు అర్థం చేసుకోవచ్చు, తను ఉండే ఇల్లు కానీ తన లైఫ్ స్టైల్ కానీ దాన్ని బట్టి అన్నట్టు చూపించాం.
Entirely it is a middle class, Below middle class అని కూడా అనుకోవచ్చేమో.
Exactly. Middle class.
Middle class family. Yeah, ఒక సింపుల్ నైటీ, ఒక సింపుల్ హౌస్, ఆ వాష్రూమ్ అంతా, అంటే ఒక కంప్లీట్ గా ఎస్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి ఒక అమ్మాయి కానిస్టేబుల్ అయినప్పుడు ఓకే.
కష్టపడి సంపాదించుకున్నది తను కానిస్టేబుల్ లాగా వర్క్ చేయడానికి తన కష్టం వెనకాలే ఇవన్నీ కనిపించవు అన్నట్టు చూపించడం అన్నట్టు.
బట్ అక్కడ మీరు ఇందాక చెప్పారు ఒక డాన్స్, నాకు ఆ డాన్స్ ఏంటో అర్థం కాలేదు. కాకపోతే ఆ డాన్స్ కి వాళ్ళు
తప్పెడు గుళ్ళు అంటారు.
వాట్?
తప్పెడు గుళ్ళు.
తప్పెడు గుళ్ళు, ఓకే, తప్పెడు గుళ్ళు. సో ఆ డాన్స్ కి వాళ్ళు వేసుకున్న కాస్ట్యూమ్ అటు చంద్రిక క్యారెక్టరే కాదు, ఆమె చుట్టూ బాయ్స్ కొంతమంది చేస్తూ ఉంటారు. So it is entirely different costume. అంటే ఆ డాన్స్ గురించి కూడా మీరు అక్కడికి వెళ్ళి రీసెర్చ్ చేయడం ఏమైనా జరిగిందా?
లేదు, అది ఆంధ్ర సైడ్ అవుతాయి అన్నట్టు అవి డాన్స్ ప్రోగ్రామ్స్ లైక్ జాతరల్లో అవుతుండే ముందు. సో అట్లా కాస్ట్యూమ్స్ కూడా రిఫరెన్సెస్ దొరికినాయి మాకు. సో అలా చేసాము.
ఆంధ్ర సైడ్ అది కంప్లీట్ గా ఆంధ్రాలో పలాస సైడ్ మాత్రమే అలాంటివి జరుగుతూ ఉంటాయా?
పలాస
అంటే పలాస అంటే జనరల్ గా ఇప్పుడు వాళ్ళు ఉన్న ఏరియాస్ శ్రీకాకుళం, పలాస.
అవును, అదే ఏరియాలో జరిగినాయని ఉండే అన్నట్టు.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.